రేపటి నుంచి ఆసియా కప్ పోటీలు షురు. ఆర్చరీలో సత్తా చాటిన భారత్, వన్డే చరిత్రలో చరిత్ర సృష్టించిన ఇంగ్లాండ్. ఇలాంటి టాప్ 10 sportsnews ఇప్పుడు చూద్దాం. రేపటి నుంచే దుబాయ్ వేదికగా ఆసియా కప్ 2025 టోర్నీ సందడి మొదలు కానుంది. 8 జట్లు తలపడే ఈ టోర్నీలో టీమిండియా ఆటగాళ్లు ఎలా రాణిస్తారో అంటూ క్రికెట్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో పాక్ను మట్టి కరిపించాల్సిందే అని ఫ్యాన్స్ కోరుతున్నారు. ఆసియా కప్లో అందరి చూపు వైస్ కెప్టెన్ గిల్ పైనే ఉంది. తుది జట్టులో ఉండడానికి అర్హత ఉండి కూడా కనీసం జట్టులోకి కూడా ఎంపిక కాకపోతే ఏ ఆటగాడైనా అసహనానికి గురవుతాడని టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ పేర్కొన్నాడు. వన్డేల్లో కీలక ఆటగాడిగా ఎదిగిన శ్రేయస్ ఏడాదికి పైగా టెస్ట్ జట్టులో చోటు దక్కలేదు. టీ20లో ఆడి రెండేళ్లైంది. రేపటి నుంచి ప్రారంభమయ్యే ఆసియా కప్ టీ20 టోర్నీకి కూడా దూరం పెట్టారు. యుఎస్ ఓపెన్ పురుషుల సింగిల్స్ టైటిల్ విజేతగా స్పెయిన్ కు చెందిన కార్లోస్ అల్కరాజ్ నిలిచాడు. టాప్ సీడ్ యూనిక్ స్పిన్నర్ తో హోరాహోరీగా సాగిన ఫైనల్లో 6-2, 3-6, 1-6, 1-6, 6-4 తేడాతో విజయం సాధించాడు. దీంతో అల్కరాజ్ మళ్లీ ప్రపంచ నెంబర్ 1 స్థానం దక్కించుకున్నాడు. 2022లో తొలిసారిగా యుఎస్ ఓపెన్ ను దక్కించుకున్న అల్కరాజ్ మూడేళ్ల తర్వాత టైటిల్ ని గెలిచాడు. దక్షిణ కొరియా వేదికగా జరుగుతున్న ప్రతిష్టాత్మక ఆర్చరీ ప్రపంచ ఛాంపియన్షిప్ లో భారత్ కొత్త చరిత్ర లిఖించింది. గత రికార్డుల్ని తిరగరాస్తూ పురుషుల కాంపౌండ్ టీం అదరగొట్టింది. ఆఖరి వరకు హోరాహోరీగా సాగిన ఫైనల్ పోరులో భారత్ త్రయం 235, 233 తేడాతో ఫ్రాన్స్ టీంపై గెలిచి పసిడి పతకంతో మెరిసింది. Italy champ Verstappen Italian Formula 1 Grand Prix రేస్లో మ్యాక్స్ విజేతగా నిలిచాడు. హోరాహోరీగా సాగిన రేసులో రెడ్ బుల్ డ్రైవర్ వెర్స్టాపెన్ అగ్రస్థానంలో నిలిచాడు. కొన్ని రేసులో నిరాశపరిచిన అతడు మే తర్వాత తొలిసారి టైటిల్తో మెరిశాడు. వన్డే క్రికెట్ చరిత్రలో ఇంగ్లాండ్ రికార్డు విజయాన్నందుకుంటోంది. మూడో వన్డేలో ఇంగ్లాండ్ ఏకంగా 342 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై చారిత్రక విజయం సాధించింది. తొలుత ఇంగ్లాండ్ నిర్ణీత 50 ఓవర్లలో 414/5 భారీ స్కోర్ చేసింది. లక్ష్య ఛేదనలో ఆర్చర్ ధాటికి సఫారీలు 20.5 ఓవర్లలో 72 పరుగులకు కుప్పకూలారు. స్టార్లు వస్తుంటారు పోతుంటారు, కానీ మూడు ఫార్మాట్లకు తగ్గట్లుగా భారత స్పెషలిస్ట్ ఆటగాళ్లను తయారు చేసుకోవాలని దిగ్గజ క్రికెటర్ మాజీ చీఫ్ కోచ్ రవిశాస్త్రి అన్నాడు. శుభ్మన్ గిల్ కు వైస్ కెప్టెన్సీ అప్పగించడం సూర్యకుమార్ యాదవ్ సారథ్యంపై ఎలాంటి ఒత్తిడి పెంచబోదని తెలిపాడు. వచ్చే 10 ఏళ్లలో జట్టుకు గిల్ కీలకంగా నిలుస్తాడని ప్రశంసించాడు. హాకీ ఆసియా కప్లో భారత జట్టు ఛాంపియన్ గా నిలిచింది. ఆరంభం నుంచి అదరగొట్టిన టీమిండియా ఫైనల్లో దక్షిణ కొరియాను చిత్తుగా ఓడించింది. అద్భుత విక్టరీతో 4వ ఆసియా కప్ టైటిల్ దక్కించుకుంది. దీంతో 8 ఏళ్ల తర్వాత ఈ మెగా టోర్నీలో విజేతగా నిలవడంతో పాటు హాకీ ప్రపంచ కప్ కు భారత్ అర్హత సాధించింది. భారత హాకీ ప్లేయర్ల కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకున్నారు. భారత్ హాకీ ఆసియా కప్ విజేతగా నిలవడంతో పరస్పరం స్వీట్లు పంచుకున్నారు. ఈ విజయం పట్ల తాము సంతోషంగా ఉన్నామని, అందరు ఆటగాళ్లు బాగా ఆడారని వివరించారు. భారత హాకీ జట్టును ప్రధాని మోదీ అభినందించారు. ఆసియా కప్ గెలిచిన జట్టుపై ప్రశంసలు కురిపించారు. ఫైనల్లో భారత్ అద్భుత విజయం సాధించిందన్న ఆయన ఇది మరింత ప్రత్యేకమైందంటూ ట్వీట్ చేశారు. డిఫెండింగ్ ఛాంపియన్ను మన వాళ్లు ఓడించారని, ఇది భారత హాకీ దేశ క్రీడలకు గర్వకారణమన్నారు.